చింత చెట్టు దగ్గర కూర్చున్నానండి. ఎప్పుడు వచ్చినా నేను ఈ చింత చెట్టు దగ్గరే కూర్చుంటాను. అంటే నేను విన్నది ఏంటంటే, మీకు తెలుసో తెలియదు, ఇప్పుడల్లా రాళ్ళు అంటే కొమ్మలు తుంపకూడదు. ఆ చెట్టు దగ్గర చెట్టు ఎండిపోయిన కొమ్మలు బాగా యజ్ఞానికి హోమానికి వాడతారు కదా, ఆ కొమ్మలు ఆటోమేటిక్గా గాలి వచ్చినప్పుడు కింద పడతాయి. అవి తీసుకుని వెళ్ళి మనం ఇంట్లో ఏ మూల పెట్టుకున్నా, అటక మీద పెట్టుకున్నా బాధలు పోతాయని నేను విన్నాను, నేను చేశాను కూడా. ఏమంటారు ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా చింత చెట్టు ఎంత విశాలంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో. వయసు కూడా చాలా ఎక్కువే ఉంటుంది చెట్టుకి. కాయలు కనిపిస్తున్నాయా?